సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జమ్మికుంట పట్టణ ఎస్ఐ టి వివేక్ అన్నారు. పట్టణంలోని అన్నపూర్ణ థియేటర్ ఎదురుగా సైబర్ నేరాలు తదితర అంశాలపై యువతకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ వివేక్ మాట్లాడుతూ నేటి యువత గంజాయి బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకోవడం కాకుండా కుటుంబాన్ని సైతం రోడ్డు పాలు చేస్తున్నారని అన్నారు. గంజాయి ఉందనే సమాచారం ఉంటే నేరుగా తమకు సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ తెలిపారు. ఫ్రీగా లక్షల రూపాయలు వస్తున్నాయని నమ్మించి మోసం చేసే నేరగాళ్లు ఎక్కువయ్యారని యువత జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
ఒకవేళ మనం మోసానికి గురి కావద్దు. ఒకవేళ గురి అయితే ఏం చేయాలి? 1930 1930కు కాల్ చేయాలి. కాల్ చేస్తే మీ అమౌంట్ ఏదైతే ఆ నేరస్తులు పోతాయో ఆ అమౌంట్ హోల్డ్ అవుతుంది. హోల్డ్ అయ్యి అతనికి కాకుండా మీకు కాకుండా ఉంటాయి. హోల్డ్ బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. అవి చట్ట పరిధిలో మనం తీసుకునడానికి వెసులుబాటు. అంటే మనం సైబర్ నేరానికి గురి కావద్దు ఫస్ట్. ఒకవేళ తప్పిదారులకు గురైతే మనకు గుర్తు రావాల్సింది ఏంటిది? 1930 అనేది ఖచ్చితంగా మనకు గుర్తు రావాలి.